యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములు ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండును. ఈయనైతే పాపములు నిమిత్తము సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యెను. ఒక అర్పణ యజ్ఞవేదికం మనల్ని సదాకాలం సార్థకమైనట్టు దేవుడు మనల్ని సిలువలో తన అమూల్యమైన రక్తము చేత మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మనల్ని ఎంతగా దేవదూతల్లాగా మనల్ని మార్చి మనకు ఒక పని అప్పచెప్తే ఆత్మలు సంపాదించాలని మనల్ని మనం దేవుడికి సజీవ యాగంగా మనల్ని అర్పించుకోమని దేవుడు చెప్తే విధేయత ఎంతమంది చూపిస్తున్నారు? యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుడు మన హృదయాలు వాక్యంతో నింపినప్పుడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. దేవుని శక్తి మీరు పొందుకున్నప్పుడు పదే పదే ఒక యాజకుడు లేవి గోత్రం నుంచి పదే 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 లేవి యాజకుల లక్షణం ఏంటంటే సంవత్సరం సంవత్సరం ఇది తప్పనిసరిగా చేయవలసిందే. యూదా గోత్రపు సింహముగా ఒకసారి తన పని ముగించి దావీదు కాలంలో కృపాకాలము, నోవహు కాలంలో కృపాకాలము, యూదా యాజకత్వము మనకిచ్చి దేవుడు ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి పూర్ణ ఉదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో దేవుడిని ఆరాధించమని చెప్పి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పి, ఒకే ఒక అర్పణతో మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచాడు. చూడండి, ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలము సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఈ విషయమైతే పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఎమిలిటీ, యథార్థత, యథార్థమైన జీవితము. క్రీస్తు రక్తము చేత మీరు కడగబడి ఉన్నారా? మీరు తప్పకుండా ఆత్మలు సంపాదించడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకుంటారు. సజీవ యాగంగా మిమ్మల్ని మీరు సమర్పించుకుంటారు. ఆయన ఒడంబడిక చేసుకున్నాడు మన చేత, నిబంధన చేసుకున్నాడు. మనల్ని ప్రేమించి మనల్ని నిర్దోషులుగా చేసుకున్నాడు, సమర్పించుకున్నాడు. క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేసింది. చూడండి, 9:14 తీస్తే హెబ్రీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం. నిత్యుడుగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చెయ్యును. జీవము గల దేవుని సేవించుటకు, జీవము గల దేవుని సేవించుటకు మిమ్మల్ని మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. మనస్సాక్షి శుద్ధి చేయబడింది. జీవం గల దేవుణ్ణి ఆరాధించే కృప దేవుడు మనకి ఇచ్చాడు. యూదా గోత్రపు సింహము, యాజకత్వము ఇప్పుడు ఒకే ఒక్క అర్పణతో సిలువెక్కిన యేసయ్యతో మనందరికీ విడుదల దొరికింది. సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన విడుదల మనకు దొరికింది. చూడండి, ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32, 31 వచనం. సమస్తమైన ద్వేషము, కోపము, కోద్రము, అల్లరి, దూషణమైన సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి.
ఎందుకు? ఇవన్నీ కూడా శరీరంలో ఉన్నాయి. కోద్రము, అల్లరి, దూషణ, సకల విధమైన దుష్టత్వము ఎన్ని మానేసి విసర్జించి అసహించుకుని, పాపాన్ని అసహించుకుని, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తు యేసునందు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తు యేసునందు మిమ్మల్ని మీరు క్షమించిన ప్రకారము ఒకరినొకడు క్షమించండి. ఒకరినొకడు క్షమించాలి. అలా క్షమించినప్పుడు మీలో ఎమిలిటీ పెరుగుతుంది, ఇంటిగ్రిటీ పెరుగుతుంది. అంటే దీనత్వముతో మీరు జీవిస్తారు, యథార్థతతో జీవిస్తారు, జీవం గల దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆత్మలు సంపాదించడానికి మిమ్మల్ని మీరు సజీవ యాగంగా అర్పించుకుంటారు. యేసులో ఒకే యజ్ఞ, ఒకే ఒక బలి అర్పణతో సదాకాలము మనకి దేవుని శక్తిని పొందుకుని దేవుడితో మాట్లాడి, చూడండి, ఒక ట్రాన్స్ఫరం ఉంటుంది. డైరెక్ట్ కరెంట్కి మనం అర్హులం కాదు. ట్రాన్స్ఫరం నుంచి మనం ఆ కరెంటుని యూజ్ని చేసుకోవచ్చు. అలా యూజ్ చేసుకున్నప్పుడు మన ఇంట్లో ప్రతి వస్తువు తనకి లోబడుతుంది, విధేయత చూపిస్తుంది. ఎందుకు ఆ వోల్టేజ్ కరెంటుని మనం తీసుకోగలుగుతున్నాం? ఇప్పుడు యేసుక్రీస్తు సిలువ ఎక్కిన ఒక అర్పణ ద్వారా మనకి తన యొక్క సేవలను అందించగలుగుతున్నాడు. ఈ డైరెక్ట్ కరెంట్ పట్టుకోగలమా? అది మనకి కాకి చూడండి ఎలా ఎండిపోతాడు మనిషి. అది ఎందుకంటే కండక్ట్ ఉండదు. అదే ట్రాన్స్ఫారంకి వెళ్ళి ట్రాన్స్ఫారం నుంచి మనకు వచ్చి మనం ఒక ప్రతి ప్లగ్ని వాడుకునేటప్పుడు మనకి దేవుడు తన్ను తాను నిర్దోషిగా దేవుడికి సమర్పించుకున్నప్పుడు క్రీస్తు రక్తము మనల్ని ఎంతగానో అమూల్యంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా చేసి నశించిపోతున్న ఆత్మల కొరకు మన యొక్క ప్రాజెక్టులుగా నిర్మించాడు. ఎన్నో యాక్టర్లకి సాగునీటిని అందించేలా చేశాడు. ఎన్నో వేల మందికి, ఎన్నో లక్షల మందికి ఆత్మలు సంపాదించేవారిలాగా చేశాడు.
దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళిది. అబ్రహాం నుంచి దావీదు, దావీదు నుంచి యేసుక్రీస్తు నుంచి మనకి ఆ యొక్క మహాభాగ్యము. దేవుడు మనకి పని అప్పచెప్పాడు. మీరు సజీవయంగా మిమ్మల్ని మీరు సమర్పించుకోండి, జయప్రదమైన జీవితాన్ని జీవించండి, దేవుడికి ఉపయుక్తమైన జీవితం జీవించండి, ఆత్మలు సంపాదించే వారిలాగా మీరు జీవించండి. మీ సొంత బలంతో ఈ పని చేయలేరు. మీరు ప్రయాస పెట్టిన పడినా అది మీ వల్ల కాదు. పవిత్రాత్మకు మీ హృదయాలు అప్పగించుకోండి. మీరు ఫలభరితులుగా అవ్వండి. పవిత్రాత్మ భరితులుగా మీరు ఎప్పుడైతే అయ్యారో కృప మీకు ఆవరిస్తుంది, వాక్యము మీ హృదయంలో బలపరుస్తుంది. ఒక ఒక పావురం ఒక మనస్సు మీకు వస్తుంది. దినచర్యలో యథార్థత మీకు వస్తుంది. మీరు పాపిష్టి జీవితాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టి ఆ యొక్క నూతనంగా మీ యొక్క హృదయాలు మార్పడ్డాయో, ఆత్మీయ జీవితం, లోతైన జీవితం, విరిగి నలిగిన జీవితం, దీనత్వంతో మీరు జీవించిన జీవితాన్ని దేవుడు అడుగుతున్నాడు. దేవుడు మీరు ఫలించాలని దేవుడు చూస్తున్నాడు. బహుగా ఫలించడం వల్ల దేవుడు మహింపరచబడతాడంట. యథార్థతతో మీరు జీవించండి. యథార్థతతో ఎప్పుడైతే జీవించారో చూడండి, మార్కు సువార్త 12 అధ్యాయం 4 వచనంలో, నీవు సత్యవంతుడు, ఎవరిని లక్ష్య పెట్టవాడువు, సత్య మార్గంలో బోధించువాడువు, మేము ఎరుగుదుము. సత్యవంతుడు యేసుక్రీస్తు సత్యవంతుడు, ఎవరిని లక్ష్య పెట్టడు, సత్య మార్గంలో బోధిస్తాడు. నటన జీవితము, పరిసయ్యుల జీవితము, శాస్త్రుల జీవితము, నేను స్వయేచ్ఛ. పిలాతైతే సత్యమనగా ఏమిటి అంటే ఎంత కప్పేసింది పాపం. ఎలా కప్పేసింది అంటే పరిశుద్ధతకు దారి లేకుండా కప్పేసింది. అందుకే యేసుక్రీస్తు మార్గంలో మనం నడుచుకుంటూ మంచిది. నీవు సత్యవంతుడు, ఎవరిని లక్ష్య పెట్టువు, సత్య మార్గంలో బోధించువాడువు. సాక్ష్యము మన జీవితంలో సాక్ష్యము, యథార్థత కావాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, లోతైన దీనస్థితి మాకు కావాలయ్యా, ప్రేరణ మాకు కావాలయ్యా, పరిశుద్ధాత్మ శక్తి మాకు కావాలయ్యా. మేము దినదినము బలపడాలయ్యా, దేవుని శక్తిని పొందుకోవాలయ్యా, దేవుని కృపను పొందుకోవాలయ్యా, దేవుని దయను పొందుకోవాలయ్యా. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.